Thanks for your valuable time, sir.
Thank you Ramu గారికి మరొకసారి మా గుడివాడ సింహం అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you రాము గారు.
ముందుగా సిఎంఆర్కి కంగ్రాచులేషన్స్ అండి. గుడివాడలో అద్భుతమైన షా షాప్ కట్టారు, వెరీ ప్రౌడ్గా ఉంది. అలాగే కలెక్షన్ కూడా చాలా బాగా పెట్టారు, అంత వెరైటీ. నేను ఏదో గుడివాడ అనగానే మీరు నన్ను తక్కువ చూస్తారని చూశాను, కానీ కాదు, చాలా అంత ఈక్వల్గా మమ్మల్ని కూడా ట్రీట్ చేసి చాలా అద్భుతంగా తీసుకుని వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. అయితే గుడివాడ అభివృద్ధి స్టార్ట్ అవుతుంది అనుకుంటానికి ప్రధానమైన కారణంలో ఇది ఒకటి. అన్ని షాపింగ్ మాల్స్ ఎప్పుడైతే వస్తాం మొదలెట్టిందో మన దగ్గర పొటెన్షియల్ పెరుగుతుంది అని మనకి మనకి అతి త్వరలో అత్యంత పెద్ద కంపెనీస్ అన్ని కూడా రాబోతా ఉన్నాయి. సో దానికి దానికి ముందుగా ప్రిపరేషన్ కిందే సీఎంఆర్ గారు ముందే రావడం కూడా thank you, thank you very much అండి. మీరు మీరు అద్భుతంగా ఇలాగే మా గుడివాడకి ఎక్కడికి మళ్ళీ బయటకు వెళ్ళకుండా విజయవాడ గట్రా వెళ్ళాల్సిన అవసరం రాకుండా మాకు ఇక్కడే అన్ని చౌకలు సరైన సరైన ధరకి అందించండి. మేము తప్పకుండా మిమ్మల్ని ఆదరిస్తాం, మిమ్మల్ని బాగా చూసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. Thank you.
మన గుడివాడ ప్రజలందరికీ ఎంతో ఇష్టమైనటువంటి శ్రీ వెనిగండ్ల రాము గారికి సాదర స్వాగతం. మోస్ట్ welcome అన్న. Thank you for marking your presence. గట్టిగా వేస్తారు కమాన్. మా ఊరి వెంకటరమణ గారు, హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్. రాము గారు మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, సీఎంఆర్ వచ్చిందంటేనే ఆఫర్లు వెల్లువ. సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కలిసి షాపింగ్ చేసుకోగలిగే ప్లేస్. అలాగే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్, గుడివాడలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్నారు. యా, ఒక్కసారి మీకు ఎలా అనిపించింది, కలెక్షన్ ఎలా ఉందో మీరు చెప్తే మా వాళ్ళందరూ వినాలనుకుంటున్నారు సార్. Over to you.
ముందుగా సీఎంఆర్ వారికి కంగ్రాచులేషన్స్.
గుడివాడ పట్టణంలో ఇంత అత్యాధునికమైన సీఎంఆర్ షాపింగ్ మాల్ వచ్చినందుకు యాజమాన్యం అయినటువంటి వెంకటరమణ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా గుడివాడ పట్టణంలో మూడు వందల మందికి ఉపాధి కల్పించి ఇక్కడ అందరికి కూడా సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చాలా క్వాలిటీగా ఉన్నాయి అన్ని కూడా, కాబట్టి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సీఎంఆర్ షాపింగ్ మాల్ ఆదరించాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ షాపింగ్ మాల్ పెట్టినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీరు చూడండి, మీ అందరికి కావాలి కదా.
మంచి క్వాలిటీ పెట్టారండి.
ఇలా రా, ఇలా.
అన్న, అలాగే వెనక్కి వెళ్దాం అన్న, అందరూ వెనక్కి వెళ్దాం సార్ అన్న, స్పేస్ ఉంటుంది.
ఇక్కడ ఇటే పెట్టే ఆనందంగా ఉందండి. మన ఎమ్మెల్యే గారు రాము గారు, అలాగే ఇవాళ చాలా ఆనందంగా ఉందండి. గుడివాడలో మేము ముప్పై ఎనిమిదో షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఎమ్మెల్యే రాము గారు, అలాగే మా లక్ష్మీనారాయణ గారు, మన జనసేన శ్రీకాంత్ గారు, మన పరబత్తి మున్సిపాలిటీ మాజీ చైర్మన్ గారు అందరూ రావడం, అలాగే ఇంత గుడివాడలోని మనం ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మేము ఎంప్లాయ్మెంట్ కూడా కలెక్ట్ చేసామండి. ఇక్కడ అంతా లోకల్ స్టాఫ్ని పెట్టుకోవటం, అలాగే ట్రైనింగ్ ఇవ్వడానికి మాత్రం మేము విజయవాడ అక్కడికి తీసుకెళ్ళాం మొత్తం అందరినీ. అలాగే క్వాలిటీ కానీ వెరైటీ కానీ ఇక్కడ మొత్తం హైదరాబాద్, అలాగే విజయవాడ, వైజాగ్ ఎక్కడ ఎలా ఉంటాయో అన్ని ఐటమ్ ఇక్కడ రేంజ్ దొరుకుతాయి. కస్టమర్ అందరూ రీజనబుల్ రేట్స్, క్వాలిటీతో కూడిన వస్త్రాలు దొరుకుతాయి. అలాగే రెడీమేడ్స్ మాకు సొంత ఇండస్ట్రీస్ ఉన్నాయి. దానివల్ల మార్కెట్ కన్నా తక్కువ ధరలో గుడివాడ ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఒకసారి చూస్తారని నేను ఆలోచిస్తాను.
ఈరోజు గుడివాడలో సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. చాలా క్విక్గా కట్టేశారు. నేను నాకు ఎలక్షన్ ముందే స్టార్ట్ అయినట్టుంది ఇది కన్స్ట్రక్షన్ అయితే కనుక చాలా క్విక్గా కట్టేశారు. మొత్తం అంతా షాపింగ్ కూడా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ వచ్చేట్టుగా ఉంది మా గుడివాడ ప్రజలందరికీ. ఈ ఎక్కడికో మళ్ళీ విజయవాడ వెళ్తామో ఇంకా వివిధ ప్లేసులకు వెళ్ళాల్సిన అవసరమే లేకుండా ఇక్కడే అన్ని అన్నీ ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. అందుకోసం సిఎంఆర్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you very much. Gudivada అభివృద్ధి స్టార్ట్ అవుతుంది అనే దానికి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ముందే ఇక్కడ మీరు మీరు ఇక్కడ స్టార్ట్ చేసినందుకు మీ మీకు ఎంత అభివృద్ధి గుడివాడ చెందబోతుంది అనుకుంటానికి కూడా మీకు ఇది ఒక ఇది ఒక తార్కాణంగా ఉంది. ఎందుకంటే సిఎంఆర్ ఆల్రెడీ సర్వేలు చేసుకునే ఉంటారు, అన్ని ఇక్కడ వైబిలిటీ స్టడీ కూడా చేసే ఉంటారు. సో వారి వారికి దాన్ని బట్టి అర్థమవుతా ఉంది ఈ వైబిలిటీ ఇక్కడ ఉంటుంది అంటే మనకి ఇక్కడ మార్కెట్ ఉందని, మార్కెట్ ఇంకా గ్రో గ్రో అవ్వాలని చెప్పేసి గ్రో అయ్యి C M R one of the prestigious requirement okay వీళ్ళందరూ కూడా ప్రెస్టీజియస్ షోరూమ్ కింద ఇంకా వెలుగొందాలి గుడివాడలో అని చెప్పి కోరుకుంటున్నాను.
staff
అలాగే ఇక్కడ ఇలాంటి పెద్ద పెద్ద షాప్స్ వస్తాం వల్ల మా దగ్గరలో ఉన్న ప్రజానీకానికి కూడా రకరకాల ఉద్యోగాలు వస్తాయి. అందరూ లోకల్స్నే తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను.
చేసామండి అందరినీ త్రీ hundred members
అందరూ local local three hundred members three hundred members employment కూడా రావటం జరిగింది. దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గుడివాడలో మీ షాప్ మాత్రం అద్భుతంగా అద్భుతమైన లాభాలు రావాలని మీకు మరింతగా విస్తరించాలని కోరుకుంటున్నాను. సెలవు.
అందరికీ నమస్కారం. నేను ఈ గుడివాడలో పుట్టాను, ఇక్కడ పెరిగాను. ముప్పై ఏళ్ళు వచ్చేవారు ఇక్కడే తిరుగుతూ మళ్ళీ బ- బయటికి వెళ్ళాను. అయితే ఇవాళ ఆ రోజుల్లో పొట్టి చీరల పెళ్లికి బట్టలు కొనాలంటే విజయవాడలో లక్ష్మీ స్టోర్స్కి వెళ్ళేవాళ్ళు, కాస్త డబ్బులు ఉన్నవాళ్ళు కంచి వెళ్ళిపోయేవాళ్ళు. అటువంటిది ఏమి లేకుండా ఇవాళ సీఎంఆర్ ఇవాళ గుడివాడ కొత్త వచ్చింది, కొత్త ఎమ్మెల్యే గారు, కొత్త షోరూమ్ కూడా వచ్చింది. రమణ గారి గురించి నేను చెప్పేది అంటే ఆయన తక్కువ లాభాలు తీసుకుంటారు, ఎక్కువ జనం దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ అయింది. అటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేయటం, తొలి విడతగానే మూడు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వటం. మరి ఎక్కడ ఎవరికి ఇది ప్రచారం లేదు, వాళ్ళు మూడు వందల మంది ఇక్కడ ఉద్యోగాలు అంటే ఆయన ఇక్కడ సంపాదించిన లాభం నుంచి ఉద్యోగాలకి మనకి ఇక్కడ ఖర్చు పెట్టి వెళ్తున్నారు. అన్ని విధాలా వీళ్ళు చక్కగా ఉండాలని, గుడివాడ ప్రజలు చాలా మంచివాళ్ళు, చక్కగా ఆదరిస్తారని చెప్పి చుట్టుపక్కల పల్లెటూరులో ఉన్నటువంటి రైతు కుటుంబాలను కూడా చాలా బాగా దీన్ని ఆదరించి దూర తీరాలకి, దూర ప్రాంతాలకి వెళ్ళకుండా ఉండేదానికి చాలా అవుతుంది. ఈ గుడివాడకు ఉన్న ప్రసిద్ధి ఏంటంటే, ఈ గుడివాడని ఇట్లా పెట్టి చుట్టూ ఒక యాభై మీటర్ల రేడియస్ గీస్తే గత వంద సంవత్సరాలలో అన్ని రంగాలను ప్రభావితం చేసే పెద్దలంతా కూడా ఈ గుడివాడలోనే పుట్టారు. అక్కడ నందమూరిలో మొదలుపెట్టి జ్ఞానపీఠ వచ్చిన విశ్వనాథ సత్యనారాయణ గారు కానీ, తర్వాత మన డీజీపీ రామ్మోహన్ రావు, తర్వాత తమిళనాడు గవర్నర్ చేసిన ఆయన కానివ్వండి, తర్వాత రా- రామోజీరావు గారు పారిపూడి కానివ్వండి, ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఘంటసాల గారు, ముట్నూరు కృష్ణారావు, కాశీనా నాగేశ్వర పంతులు గారు, ఈ విధంగా మొత్తం కైకాల సత్యనారాయణ గారు అందరూ కూడా అద్భుతమైన వ్యక్తులు ఇక్కడ జన్మించారు. గత వంద సంవత్సరాల్లో ప్రభావిత వ్యక్తి అని చెప్పారు. గుడివాడ ఏఎన్ఆర్ కళాశాలకు ఒక విశేషం ఉంది. అక్కినేని నాగేశ్వరరావు తన సొంత ఇల్లు కూడా కట్టుకోకుండా ఉన్న రోజుల్లో, బస్తా బియ్యం పద్నాలుగు రూపాయలు అమ్మే రోజుల్లో, ఎకరం పొలం రెండు వేలు అమ్మే రోజుల్లో గుడివాడలో అక్కినేని నాగేశ్వర కళాశాల కట్టించారు. ఇద్దరు పద్మవిభూషణ్లు, ముగ్గురు పద్మభూషణ్లు, ఆరుగురు పద్మశ్రీలు అక్కడ భూమి పాలిస్తూ ఉన్నటువంటి చరిత్ర ఈ గుడివాడది. అటువంటి గుడివాడ చైతన్యవంతమైనటువంటి నగరానికి ఒకనొక రోజున రైస్ మిల్స్ అన్నిటికీ ఆంధ్రప్రదేశ్లో గుడివాడే నెంబర్ వన్. అదేవిధంగా లారీ ఆఫీసులకి, అదేవిధంగా లారీలకి కూడా ప్రథమ స్థానం గుడివాడదే. అదేవిధంగా ట్యాక్సీలు కూడా రాష్ట్రంలో మంచి ట్యాక్సీ, మంచి నెంబర్తో అందంగా ఉండేటువంటి సౌకర్యాలు కలిగినటువంటి ట్యాక్సీలు కూడా. అంటే ఎందుకు చెప్పాను ఈ విషయం, గుడివాడ అన్ని విధాలా కూడా అగ్రస్థానంలో ఉంది. ఇవాళ సీఎంఆర్ అడుగు పెట్టడం మన కొత్త ఎమ్మెల్యే గారి నాయకత్వాన, రాము గారి నాయకత్వాన, ఆయన కూడా అక్కడ కోట్లు సంపాదించుకుంటే అమెరికాలో కాదు, నా జన్మభూమికి ఏదో చేయాలని వచ్చిన వారిని, అట్లాగే వారిని వెంటపడ్డాను నేను రమణ గారు వెంట, అయ్యా మా ఊరు రండి, మా ఊరు రండి, మా ఊరు రండి అని చెప్పని చాలా చాలా సంతోషం ఉంది. రమణ గారు చాలా కృతజ్ఞతలు. ఇట్లా దినదిన ప్రవర్తమానంగా ఇంకా మీరు కొన్ని ఓపిక ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ విజయోస్తు, విజయీభవ.
ఆనందంగా ఉందండి. మన ఎమ్మెల్యే గారు రాము గారు, అలాగే ఇవాళ చాలా ఆనందంగా ఉందండి. గుడివాడలో మేము ముప్పై ఎనిమిదో షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఎమ్మెల్యే రాము గారు, అలాగే మా లక్ష్మీనారాయణ గారు, మన జనసేన శ్రీకాంత్ గారు, మన పరపతి మున్సిపాలిటీ మాజీ చైర్మన్ గారు అందరూ రావడం, అలాగే ఇంత గుడివాడలోని మనం ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మేము ఎంప్లాయ్మెంట్ కూడా కలగజేసామండి.
ఎలవర్తి ఎలవర్తి మున్సిపల్.
ఇక్కడ అంతా లోకల్ స్టాఫ్ని పెట్టుకోవటం, అలాగే ట్రైనింగ్ ఇవ్వడానికి మాత్రం మేము ఆ, విజయవాడ అక్కడికి తీసుకెళ్ళాం మొత్తం అందరినీ. అలాగే క్వాలిటీ కానీ వెరైటీ కానీ ఇక్కడ మొత్తం ఆ, హైదరాబాద్, అలాగే విజయవాడ, వైజాగ్ ఎక్కడ ఎలా ఉంటాయో అన్ని ఐటము ఇక్కడ రేంజ్ దొరుకుతాయి. కస్టమర్ అందరూ రీజనబుల్ రేట్స్, క్వాలిటీ తో కూడిన వస్త్రాలు దొరుకుతాయి. అలాగే రెడీమేడ్స్ మాకు సొంత ఇండస్ట్రీస్ ఉన్నాయి. దానివల్ల మార్కెట్ కన్నా తక్కువ ధరలో గుడివాడ ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఆ, ఒకసారి చూస్తారని నేను ఆలోచిస్తాను.
షాపింగ్ మాల్ ఓపెనింగ్ చాలా సంతోషం. ముఖ్యంగా చూసుకుంటే విజయవాడ గుంటూరుని కలుపుతూ అమరావతి రాజధానిగా ఏర్పడి, మరి ఈ రోజున అమరావతి తర్వాత ఏదుందంటే నెక్స్ట్ లెవెల్ టౌన్ ఏదంటే గుడివాడ. రాజధానికి అతి దగ్గరలో ఉండి అన్ని రకాల అభివృద్ధి చెందినటువంటి పట్టణం ఏదంటే గుడివాడ. ఈ పరిసర ప్రాంతంలో ఎవరు ఏ కార్యక్రమం కావాలన్నా గతంలో విజయవాడ వెళ్ళేవారు, ఇప్పుడు గుడివాడ వంక చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అన్ని రంగాలు గుడివాడ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇటు ఆక్వా రంగం కానీ, అటు మెడికల్గా కానీ, ఇటు ఏ షాపింగ్ మాల్స్గా కానీ అన్నీ గుడివాడ అభివృద్ధి చెందుతున్నాయి. త్వరలోనే రెండు షాపింగ్ మాల్స్ కూడా గుడివాడ రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గుడివాడకు ఒక ఎసెట్. దానిలో భాగంగానే ఈ రోజున సీఎంఆర్ షాపింగ్ మాల్ కూడా రావడం జరిగింది. జనరల్గా ఇంత పెద్ద షాపింగ్ మాల్ వచ్చేటప్పుడు ఇక్కడ వైబిలిటీ ఎలా ఉంది, మన బిజినెస్ ఎలా జరుగుతుంది అనేది ఖచ్చితంగా వాళ్ళు సర్వే చేయించుకుంటారు. ఆ సర్వేలో గుడివాడకి ఆ పొటెన్షియాలిటీ రాబట్టే ఈ రోజున ముప్పై ఎనిమిదో షాపింగ్ మాల్ గుడివాడ వచ్చింది. తప్పకుండా గుడివాడ పట్టణ ప్రజలు కానీ పరిసర ప్రాంత ప్రజలు కానీ మంచి తక్కువ ధరలతో ఇక్కడ షాపింగ్ మాల్ పెట్టారు. మన పట్టణ ప్రజలు కూడా దీన్ని ఆదరించాలి. తప్పనిసరిగా అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతాం.
ఈరోజు గుడివాడ పట్టణంలో ముప్పై ఎనిమిదో షోరూమ్ అయినటువంటి సీఎంఆర్ షాపింగ్ మాల్ని ఈరోజు గుడివాడలో ఏర్పాటు చేయడం, అలాగే రమణారావు గారికి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గుడివాడ నియోజకవర్గంలో యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన ఎమ్మెల్యే గారు అనేక ఇన్నోవేటివ్తో ఆలోచనతో గుడివాడ అభివృద్ధి కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధిలో భాగంగా ఈ సీఎంఆర్ షాపింగ్ మాల్ పెడతాం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే మనం చూస్తే కనుక అమరావతికి కొంచెం దూరంలోనున్న మన గుడివాడ నియోజకవర్గం త్వరలోనే అభివృద్ధి పదంలో నడవబోతుంది. ఇరవై ఏళ్ళు వెనకబడి ఉన్నాం కాబట్టి రేపొద్దున్న ఖచ్చితంగా ఎమ్మెల్యే రాము గారి ఆధ్వర్యంలో గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి పదంలో ఈ సీఎంఆర్ కూడా రావడం చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి మనందరం కూడా ఏదైతే సాఫ్ట్వేర్ రంగం కానీ ఇటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ తీసుకురావడానికి కూడా మన ఎమ్మెల్యే గారు చూస్తున్నారు. కాబట్టి గుడివాడ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క సీఎంఆర్ షాపింగ్ మాల్ ఇక్కడికి రావడం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే ముఖ్యంగా గుడివాడ ప్రజలు మూడు వందల మందికి ఉపాధి కల్పిస్తున్న సీఎంఆర్ యాజమాన్యానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సీఎంఆర్ షాపింగ్ మాల్ అనేది దినదినాభివృద్ధి అయి వాళ్ళకి మంచి వ్యాపారంలో గుడివాడ ముఖ్యంగా వచ్చే విధంగా ఈ సీఎంఆర్ షాపింగ్ మాల్ అవ్వాలని చెప్పి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజయవాడ వెళ్లకుండా గుడివాడలోనే అతి ఆధునికమైన ఈ యొక్క షోరూమ్ని మనందరం కూడా ఉపయోగించుకుని అభివృద్ధిలో భాగంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి వారందరికీ కూడా సీఎంఆర్ యాజమాన్యాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా నేటివ్ ప్లేస్ గుడివాడ అంతా ప్రజా సమస్యలు వస్తే తీసుకొస్తాను. నేను ఇప్పటి నుంచే రాజశేఖర్కి ఆరేసి మీకు ఫోన్ చేస్తాను. ప్రజా సమస్యల మీదే ఫోన్ చేస్తాను, వ్యక్తిగతాలు చేయను.